ఒక రాజు వేటకు బయలుదేరాడు. అడవిలో దారి తప్పిపోయాడు. రాజుతో పాటు వంటగాడు కూడా ఉన్నాడు. మధ్యాహ్నం అయింది. ఇద్దరికీ ఆకలి వేస్తూ ఉంది. ఇద్దరు అడవిలో సమీపంలో ఒక చిన్న గ్రామానికి చేరారు. ఒక ఇంటి తలుపు కొట్టారు. ఆ ఇంటిలో ఒంటరిగా ఉంటున్న ముసలమ్మ తలుపు తీసి అతిథులైన ఇద్దరు ఆకలి మీద ఉన్నారని గ్రహించింది. ఆ అవ్వ నూకలు అన్నం వండి గడ్డి పచ్చడి చేసి పెట్టింది. ఆ రాజు నూకలి అన్నాన్ని గడ్డి పచ్చడిని వేసుకొని ఆవురావురు అంటూ తిన్నాడు. బ్రహ్మాండంగా ఉందని మెచ్చుకున్నాడు. ముసలమ్మకు మంచి బహుమతి ఇవ్వాలనుకున్నాడు. తన రాజు తన మెడలో ఉన్న రత్నాల హారము బహుమతిగా ఆమెకు ఇచ్చాడు. పంచభక్ష పరమాన్నాలకు ఆరగించినా కూడా ఇంత సంతోషము రాజుకు కలగలేదు. కానీ ఈ గడ్డి పచ్చడి మెచ్చుకోవడం చూసిన వంటగాడు ఆశ్చర్యపడ్డాడు. రాజు కోటకు తిరిగి వెళ్ళిన తర్వాత రాజుకు ఇష్టమైంది కదా అని గడ్డి పచ్చడి చేసి వంటగాడు వడ్డించాడు. దాని రుచి చూస్తూనే రాజు మండిపడ్డాడు. వంటగాన్ని ఉద్యోగంలో నుంచి తొలగించాడు. నీతి: ఆకలి రుచి ఎరగదు.